మేము నల్లగొండకు సబ్ బ్రాంచ్గా లయన్స్ క్లబ్ ఆఫ్ కనగల్ ని ఒక రెండు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. మా క్లబ్ తరపున ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు అన్ని ఊర్లలో జరుపుకుంటూ జరుపుకుంటూ లాస్ట్గా మనం కనగల్ గ్రామంలో చేయడం జరుగుతుంది. ఇందులో భాగస్వాములు కావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా క్లబ్ తరపున దాదాపుగా మా క్లబ్కు చాలా మంచి పేరు తెచ్చారు మా అధ్యక్షులు నర్సింగ్ లక్ష్మయ్య గౌడ్ మామ గారు, నీలకంఠం శేఖరు, మా ట్రెజరీ చీదేటి వెంకటరెడ్డి గారు కలిసి మా క్లబ్ని చాలా ఉత్సాహంగా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. మా తరపున మమ్మల్ని ఏది మమ్మల్ని ఏది అడిగినా మేము సాయం చేయడం జరుగుతుంది. అందరూ సరే, అందరం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం. ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలని అందరికీ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా క్లబ్లో జాయిన్ కండి. మా క్లబ్ ద్వారా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటికి మీ వంతుగా మీరు కూడా మా క్లబ్లో జాయిన్ అయితే చాలా సంతోషంగా ఉంటుంది మాకు. అలాగే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముగిస్తున్నాను.